పెండ్లి కూతుర సీతమ్మ, సిగ్గరి పెండ్లి కూతుర సీతమ్మ, దగ్గరి సింగార బొమ్మ తలవంచ కమ్మ. సిగ్గరి పెండ్లి కూతుర సీతమ్మ, దగ్గరి సింగార బొమ్మ తలవంచ కమ్మ. సిగ్గరి పెండ్లి కూతుర సీతమ్మ మాయమ్మ. అల్లనాడే రాఘవుడు హరివిల్లు పిలిచేను, ఎల్లి నేడే పెండ్లాడి నిదివో నిన్ను. అల్లనాడే రాఘవుడు హరివిల్లు విరిచేను, ఎల్లి నేడే పెండ్లాడి నిదివో నిన్ను. ఎల్లగా జనకుడు నిన్నిచ్చే నట వీడే, ఎల్లగా జనకుడు నిన్నిచ్చే నట వీడే, విల్లి విరే నీ మాట వినవమ్మ. ఎల్లగా జనకుడు నిన్నిచ్చే నట వీడే, విల్లి విరే నీ మాట వినవమ్మ. సిగ్గరి పెండ్లి కూతుర సీతమ్మ, దగ్గరి సింగార బొమ్మ తలవంచ కమ్మ. సిగ్గరి పెండ్లి కూతుర సీతమ్మ మాయమ్మ. అదే పెండ్లి తెర ఎత్తి రెండని వశిష్ఠుడుండి చదివి మంత్రాలు చేస చల్లనమ్మ. అదే పెండ్లి తెర ఎత్తి రెండని వశిష్ఠుడుండి చదివి మంత్రాలు చేస చల్లనమ్మ. మొదల రాముని కంటే ముంచి తలంబ్రాలు ఓసి, మొదల రాముని కంటే ముంచి తలంబ్రాలు ఓసి, సుదతే అతని మోము చూడవమ్మ. మొదల రాముని కంటే ముంచి తలంబ్రాలు ఓసి, సుదతి అతని మోము చూడవమ్మ. సుదతి అతని మోము చూడవమ్మ. చిక్కరి పెండ్లి కూతురు సీతమ్మ, దగ్గరి సింగార బొమ్మ తలవంచ సిగ్గరి పెండ్లి కూతురు సీతమ్మ మాయమ్మ. కంకణ దారాలు గట్టి కాలు తొక్కితివి మీరు, పొంకాన బువ్వ మందురు పొత్తుల నమ్మ. కంకణ దారాలు కట్టి కాలు తొక్కితివి మీరు, పొంకాన బువ్వ మందరు పొత్తుల నమ్మ. ఉంకవా వావిలిపాటి నుండి శ్రీ వెంకటగిరి, ఉంకను వావిలిపాటి నుండి శ్రీ వెంకటగిరి, తెంకుల నిన్ను గూడి తిరమాయనమ్మ. ఉంకువ వావిలిపాటి నుండి శ్రీ వెంకటగిరి, తెంకుల నిన్ను గూడి తిరమాయనమ్మ. చిగ్గరి పెండ్లి కూతుర సీతమ్మ దగ్గరి సింగార బొమ్మ తలవంచ కమ్మ. చిగ్గరి పెండ్లి కూతుర సీతమ్మ దగ్గరి సింగార బొమ్మ తలవంచ కమ్మ. చిగ్గరి పెండ్లి కూతుర సీతమ్మ మాయమ్మ.